నేను చెప్పే నవరత్నాలు లాంటి 9 గుణాలుగానే మీకుంటే మీరు ఏ రంగంలోనా సరే మీకు తిరిగే ఉండదండి. అసలు మీరు నవగ్రహాలు ఎలాగో, మీకు రంధ్రాలు ఎలాగో, నవనాడులు ఎలాగో, ఈ నవరత్నాల గురించి చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాగనమాట. ఈ 9 గుణాలు మీకుంటే మీరు వ్యాపారంలోనా, ఉద్యోగంలోనా, లేదంటే ఇంకా సేవా రంగాల్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా, రచనా రంగంలో ఉన్నా సరే మీకు తిరిగే ఉండదు. ఒక శక్తి సామర్థ్యాలు ఉంటే సరిపోదండి, ఐక్యూ ఉంటే సరిపోదండి, మీరు మేధావులు అన్నంత మాత్రం సరిపోదండి. కొన్ని క్వాలిటీస్ కంపల్సరీగా కావాలి. ఆ క్వాలిటీస్ లేకపోయినప్పుడు అవి అక్వైర్ చేయాలి, నేర్చుకోవాలి. ఇటు నేర్చుకోము, మేము మేధావులని ఫీల్ అవుతారు. ఈగో అనేది పెద్ద రోగం అండి. అంచేత ఏంటంటే మీరు సక్సెస్ కావాలి అనుకుంటే మస్ట్గా కావలసిన ఈ నవరత్నాలు అంటే ఈ 9 యొక్క స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోవాలి, ఉంటే సంతోషం. ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే ఒక జీరో హీరో అవ్వాలనుకున్నా, ఒక శక్తి సామర్థ్యాలు పెరగాలనుకున్నా, అందరికీ కావాల్సిన సక్సెస్ రావాలనుకున్నా, సంతోషంగా ఆనందంగా ఉండాలనుకున్నా, సంపద సృష్టి కావాలనుకున్నా ఆ వ్యక్తులు ఆటోమేటిక్గా ఏమీ అవ్వరండి. ఏదో అదృష్టం కలిసి వచ్చి అయ్యో వాళ్ళు ఎక్కడో అసలు అదృష్టం దురదృష్టం ఉందా లేదో నాకు తెలియదు, ఒకవేళ ఉంది అనుకుంటే ఎప్పుడో ఎవరికో అనుకోకుండా వచ్చేది కావాలా అనుకుని ఈ స్కిల్స్ ఉంటే 100కి 99% మీరుంటారా? అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సక్సెస్ కారణంగా 1%లో ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సక్సెస్ గురించి నమ్మకండి, వస్తే సంతోషం. ఎక్స్పెక్టెడ్గా ఒక జీరో హీరో అవడానికి, సంపద సృష్టికి, సక్సెస్కి కారణమైన ఒక్కొక్క దాని గురించి చూద్దాం. నెంబర్ 1 ప్రిన్సిపల్ ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అంటాం. సమస్యలు వచ్చినప్పుడు పారిపోక ఉండే, సమస్యలు వచ్చినప్పుడు సారో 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 అని కూర్చోవద్దు. ఈశ్వరోమని మనుషులుంటే దేశం అగ్గది కాదు అని ఈశ్వరోమని కూర్చోవద్దండి, ఏడుపు కొట్టు మొఖాలు వద్దండి. సమస్యలను వచ్చినప్పుడు పరిష్కరించగలిగే శక్తి కావాలి. సమస్య పరిష్కార ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో వన్ ఆఫ్ the intelligent అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పారిపోకు, సమస్యలు వచ్చినప్పుడు సాల్వ్ చేయడానికి ప్రయత్నించు. సమస్యలు వచ్చినప్పుడు పారిపోయిన వాళ్ళు పిరికి బందులండి. సమస్యలు వచ్చినప్పుడు సక్సెస్ రాలేదని ఏడుద్ది, సమస్య వచ్చిందంటే దాని వెనకాల సక్సెస్ ఉంది అని అర్థం. సో నెంబర్ 1 స్కిల్ is సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించగలిగే శక్తి, సామర్థ్యత, స్కిల్ పెంచుకోవాలి. నెంబర్ 2, టీంలో కలిసి పని చేయడానికి రెడీగా ఉండాలి. నువ్వు ఒంటరిగా ఎన్ని పనులు చేస్తావు? రచన ఉంది, ఒంటరిగా చేయొచ్చు, లేదంటే ఇంకోటి ఉంది, కొన్ని ఒంటరిగా చేయొచ్చు. బట్ ఏంటంటే ఇంకొకరితో కలిసి చేసినప్పుడు ఆ టీం బిల్డింగ్లో కావచ్చు, టీంలో కలిసి చేయడం కానివ్వండి. Are you apart from group or a part in group? A apart to apart, ఏ పక్క తీస్తే చాలు. ఎపార్ట్ అంటే APART, ఏ కొంచెం గ్యాప్ ఇచ్చి పార్ట్ అంటే కలిసి. Are you wanted to be apart from group or you wanted to be a part in group? A part in group అంటే బృందంలో ఒక సభ్యుడిగా, అపార్ట్ అంటే బృందం నుంచి దూరంగా, మనుషులకు దూరంగా. ఎవరైతే బృందంతో కలిపి, టీమ్ is important. Tea అంటే టుగెదర్, ఈ అంటే ఈచ్ వన్, ఏ అంటే అచీవ్, ఎం అంటే more. Together each one achieve more అని అర్థం. బృందంలో కలిసి పనిచేయాలి. సచిన్ టెండూల్కర్ ఎంత గొప్పవాడైనా సరే టీంలో కలిసి చేస్తేనే సక్సెస్ అండి. ధోని ఎంత గొప్పవాడైనా సరే ఆడొక్కడు కూర్చుని బ్యాటింగ్ చేసుకున్నంటే కుదరదండి. మ్యూజిక్ కంపోజర్ ఎంత గొప్పవాడైనా సరే టీంతో కలిపి చేయగలగాలి. ఒక సినిమా డైరెక్టర్ అంటే టీంతో కలిపి చేయాలి, బృందంతో కలిపి చేయాలి. So number one skill is problem solving skills. Number two skill is you have to involve with other people, then go do together అనమాట. బృందంతో కలిపి చేసే స్కిల్ని టీమ్ బిల్డింగ్ స్కిల్ కావచ్చు, టీంలో నిర్మించడం కావచ్చు, టీంలో కలిసి చేయడం కావచ్చు, చేసేదాన్ని అనమాట. మనుషులతో కలవగలగాలి, మనుషులతో కలిసి పని చెయ్యగలగాలి. నెంబర్ 3 ఏంటంటే టైం మేనేజ్మెంట్ అండి. Time management. So ఎవరికైనా ప్రపంచంలో బిల్ క్లింటన్ కన్నా, బిన్ లాడెన్ కన్నా, మోడీ కన్నా, నాకన్నా, మీకన్నా ప్రపంచంలో ఎవరికన్నా ఉన్నది 24 గంటలే. 24 గంటలు పొద్దున్న 6 గంటల నుంచి మన్నాడు 6 గంటల వరకు సమయాన్ని ఎవరు ఎక్కడ ఎలా వాడుతున్నారో, ఎఫెక్టివ్ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళు తక్కువ కాలంలో ఎక్కువ గెయిన్ చేస్తారు. అదొకటి. వాళ్ళ హెల్త్ బాగుంటుందండి, వెల్త్ బాగుంటుందండి. అటు కుటుంబానికి తన కోసం తను ఉన్న రంగంలోని బాగా సమర్థవంతంగా టైంని పెట్టుకున్న వాళ్ళు వాళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళు అవుతారు అనమాట. So top problem solving skills. Number 2 టీంలో కలిసి పనిచేయగల. Number 3 time management. Number 4 వైఫల్యం వచ్చినా సరే సడలని ధైర్యం. Failures are common, falling is also common. Fall అయినప్పుడు రైజ్ అవ్వడం కూడా కామన్గా ఉంటే you're a successful person. Fall ఎంత కామన్, రైజ్ కూడా అంతే కామన్. నమ్మాలి. కింద పడ్డడం కాదు అండి, తిరిగి లేవగలగాలి. Bounce back, resilience skills. Failures are common. Failure వచ్చిందని ఏడుతూ కూర్చోకండి, ఫాల్ అయినందుకు ఫీల్ అవ్వకండి. ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని ఫీల్ అవ్వండి. నీకు ఎవరైనా సరే అబ్జెక్షన్ చేసినప్పుడు నో నో అన్నప్పుడు నెక్స్ట్ ఆపర్చునిటీ కానీ ఫీల్ కాగలిగితే ఆటోమేటిక్గా నీకు వైఫల్యం నేనేమీ చేయదండి, వైఫల్యం ఏమీ చేయదండి. ఎవరు చేస్తారు? నీ మనసే చేస్తుంది అనమాట. ఒక ఇనుముని నరికేది, చంపేది, నాశనం చేసేది ఏంటంటే ఇనుముకున్న తుప్పు. నిన్ను నాశనం చేసేది ఫెయిల్యూర్ కాదండి. ఫెయిల్యూర్ పట్ల నీ ఒపీనియన్ ఏంటి? ఫెయిల్యూర్ వచ్చింది నా పని అయిపోయింది అనుకుంటున్నావా? వస్తే రాని మళ్ళీ తిరిగి నేను కొత్త సక్సెస్ని పొందుతాను అనుకుంటే తుప్పు ఇనుమును నాశనం చేస్తుంది, నీ నెగిటివ్ థింకింగ్ నిన్ను నాశనం చేస్తుంది. పాజిటివ్ థింకింగ్ ఉంటే వైఫల్యం నిన్ను ఏమీ చెయ్యదుగాక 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 చేయదు. That is the fourth అండి. ఫిఫ్త్ ఏంటంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ మేనేజ్మెంట్. నీ కోపం, తాపం, బాధ, దుఃఖం, దిగులు, సంతోషం, ఆనందం, ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో నీకు, ఆ ఎమోషన్స్ మేనేజ్ చేయడం రావాలి. Emotional intelligence, emotional management. ఒకరి మీద కోపం వస్తే అరిచేయడం కానీ, ఒకరి మీద దుఃఖం వస్తే బాధపడిపోవడం కానీ, ద్వేషం కానీ, పగ కానీ, కుట్ర కానీ, అసూయ కానీ, జలసీ కానీ, నీ ఎమోషన్స్ని నువ్వు మేనేజ్ చేసుకోవడం వస్తే ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండగలగడం అనేది నేర్చుకున్నప్పుడు the best skill అనమాట. ప్రపంచం మొత్తం మీద అత్యంత సక్సెస్ వచ్చే స్కిల్ ఏంటంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఆ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో నిన్ను తెలుసుకోవడం, ఎదురు తెలుసుకోవడం, నీకున్న ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోగలడం, ఎదురు ఎమోషన్స్ని అర్థం చేసుకోగలడం, ఆ విధంగా నువ్వు బిహేవ్ చేయగలడం చేసినప్పుడు that is the one of the best skill అనమాట. సో ఇక్కడికి మనం 5 స్కిల్స్ చెప్పుకున్నామండి. ఆరో స్కిల్ ఏంటంటే క్రియేటివిటీ. ఎవరు చూడనిది చూడగలగడమే నాయకుడి యొక్క లక్షణం. అందుకే వినాయకుడి దగ్గర చించు ఉంటుంది, చిన్న ఎలక ఉంటుంది, ఎంత ప్లేస్ లేకపోయినా సరే అది ప్లేస్ చేసుకుని వెళ్ళిపోతుంది. నాయకుడు అనేవాడు ఎలా అంటే ఎవరు చూడనిది కూడా చూడగలగాలి, ఎవ్వరు కనిపించింది వీడికి కనిపించగలగాలి. సృజనాత్మక శక్తి అంటే అందరూ ఎలా వెళ్తుంటే అంతకంటే భిన్నమైన పద్ధతి, భిన్నమైన ఆలోచన, భిన్నమైన పరిష్కారాలు వచ్చినప్పుడు so problem plus creative idea equal to solution అంటాం అనమాట. అదే సక్సెస్ కారణం. There is the problem, ఆ ప్రాబ్లంకి నువ్వు ఒక క్రియేటివ్ ఐడియా పెట్టినప్పుడు ఈక్వల్ టు సొల్యూషన్ అనమాట. సో ప్రాబ్లం ఉంది అంటే ప్రోగ్రెస్ కూడా ఉంటుంది. ఎప్పుడు if you have a creative idea, if you have creativity, సృజనాత్మక శక్తి. ప్రాబ్లమ్స్ are hidden solutions అంటాం. ప్రాబ్లం పైకి కనపడుతుంది, కింద సొల్యూషన్ ఉంటుంది అనమాట. పైకి విత్తనం కనిపిస్తుంది, కానీ విత్తనం లోపల ఒక మొక్క ఉంది. ఆ మొక్కను కానీ బయటకు రావాలంటే విత్తనం నాటాలి. నీకు ప్రాబ్లం కనిపిస్తుంది, నీకు కింద సొల్యూషన్ కనిపిస్తుంది. ఆ సొల్యూషన్ ఎవరైతే చూడగలిగాడో the person is a creative person. So అందరు నడిచే దానికంటే భిన్నంగా, అందరికి వచ్చిన ఆలోచన కంటే భిన్నంగా, అందరికి సంబంధం లేకుండా somewhat innovative, somewhat creative, somewhat think different, act different, you will get the results also different. So creativity ఉంటేనే నీ ముందున్న చేతిలో ఉన్న ఫోన్లు కానీ, నువ్వు వేసుకున్న బట్టలు కానీ, నువ్వు చదివే చదువులు కానీ, ప్రతిదీ క్రియేటివిటీ కారణంగా వచ్చిన క్రియేషన్సే, సృష్టికారులు అవుతారనమాట. This is the one of the best principles for everybody's success అనమాట. సో 4 నిరంతరం నేర్చుకునే ఆసక్తి అనమాట. సెవెంత్ ప్రిన్సిపల్ ఏంటంటే LLL అంటారు, లైఫ్ లాంగ్ లెర్నింగ్ అనమాట. కంటిన్యూస్గా update and upgrade, update and upgrade కాగలగాలి. అంటే ఈరోజు నేను చదివేసుకున్నాను, బీటెక్ చేతికి వచ్చేసింది, ఎంటెక్ చేతికి వచ్చింది, బీఫార్మసీ చేతికి వచ్చింది, ఎంఫార్మసీ చేతికి వచ్చింది, మెడికల్ డిగ్రీ చేతికి వచ్చిందని అక్కడ ఆగిపోవడం కుదరదండి. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి కొత్త విషయం వస్తూనే ఉంటుంది. ఆ కొత్త విషయాలు నేర్చుకోవడానికి పుస్తకాలు రీడర్స్ are leaders అంటారు. Don't stop learning, don't stop reading, don't stop training అని మూడు సూత్రాలు నేను ఎప్పుడు చెప్తుంటాను. నేర్చుకోవడం ఆపద్దు, శిక్షణ తీసుకోవడం ఆపద్దు, చదవడం ఆపద్దు. ఈ మూడు గుణాలు ఉన్నవాళ్ళు నిరంతరం వాళ్ళు నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటారు, స్కిల్ సెట్ని పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత దరిద్రగొట్టు పరిస్థితుల్లోనైనా సరే, ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే, ప్రపంచం అంతా అల్లకొల్లోలమైనా సరే, వీళ్ళు నేర్చుకున్న స్కిల్ ఆ పరిస్థితులకు అనుగుణంగా వీడికి ఉపయోగపడి తీరుతుందన్నమాట. That is the most important factor for LLL, life long learning. నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. 8 దూరదృష్టి అండి. ఫోర్ సైట్, ఫ్యూచర్ సైట్ అని రెండు రకాలు. ఫోర్ సైట్ అంటే ముందు చూపు, మందు చూపు కాదు. ఫ్యూచర్ సైట్ అంటే భవిష్యత్తుని దర్శించగలగడం. ఎవరికైతే ఈరోజు గెయిన్స్ కోసం ఆలోచిస్తున్నారో, షార్ట్ రేంజ్ గెయిన్స్ కోసం, వాళ్ళు ఎప్పుడు కూడా కిలో 2 రూపాయల బియ్యం పథకంలాగా అయిపోతుంటారు అనమాట. ఈరోజు కష్టపడ్డా, ఈరోజు బాధపడ్డా, ఈరోజు లైఫ్లో వెనకబడిపోయినా ఫ్యూచర్ బాగుండాలి అని అనుకున్నప్పుడు ఈ నీడ్ దూరదృష్టి, లాంగ్ రన్లో నీ గోల్స్ ఉండగలగాలి. భవిష్యత్తులో 5-10 ఏళ్ళ తర్వాత ఈ సమాజం ఎలా మారుతుంది, ఎటువంటి స్కిల్స్ అవసరం, ఎటువంటి బిజినెస్ అవసరం, ఎటువంటి లైఫ్ అవసరం, అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోగలిగితే that is a biggest asset for you. దూరదృష్టి అంటే అది. సో ఈ ఈ ఈ అష్టదిక్పాలకులాగా 8 కాల్సిన అష్టదిక్పాలకులాగా అన్ని నలుమూలలా విస్తరించడానికి నీకు వీళ్ళ సక్సెస్ ఉంటుందన్నమాట. ఇంకా తొమ్మిదో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రిస్క్ టేకింగ్. సాహసం చేయరాటంబక రాకుమారి లభించను. సాహసం చేయనాడికి రాకుమారి వస్తుంది, కానీ సాహసం చేయనాడికి ఎందుకు వస్తుంది చెప్పండి? సోజా నా రాకుమార అని చెప్పేసి ఎవరన్నా పాట పాడాలంటే నువ్వు రిస్క్ తీసుకునే శక్తి నీకు ఉండాలి. రిస్క్ ఎపిటైట్ అంటారు.
ఎంత రిస్క్ నువ్వు తీసుకోగలగో అంత గ్రాండ్ సక్సెస్ వస్తుందండి. ఏ రిస్క్ తీసుకోకపోతే రస్కులే మిగులుతాయి నీకు. అదే వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్లో 1,00,000 రూపాయలు వేస్తారు, 8 ఏళ్ళకి డబుల్ అవుతుంది. బట్ 8 ఏళ్ళ తర్వాత ఇన్ఫ్లేషన్ రేట్ ఎంత అండి? ఆ 1,00,000 2 లక్షలు అవుతుందని గొప్పగా అనుకుంటున్నావు, కానీ నిజం చెప్పాలంటే ఆ 1,00,000 2 లక్షలు కొన్ని వాల్యూ లేదు. 8 ఏళ్ళ తర్వాత డబుల్ అయ్యే 2 లక్షలకు వాల్యూ లేదండి. అప్పుడు ఖర్చులు మరొకటి దాన్ని పెరిగిపోతుంది, ఇన్ఫ్లేషన్ రేట్ భయంకరంగా ఉంటుందన్నమాట. నీకు వచ్చే వడ్డీ కంటే ఇన్ఫ్లేషన్ రేట్ ఎక్కువైనప్పుడు నువ్వు 8 ఏళ్ళు ఊరికనే ఎస్బీఐలో కానీ హెచ్డిఎఫ్సిలో కానీ ఇంకో బ్యాంకులో కానీ ఇంకొక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో కానీ ఊరికనే వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ పెడతారు అనమాట. నువ్వు ఎంత లెవెల్లో రిస్క్ తీసుకుంటే అంత లెవెల్లో రెవల్యూషనరీ లెవెల్లో రాడికల్ లెవెల్లో నీకు సక్సెస్ వస్తుంది అనమాట. సక్సెస్ రావాలంటే రిస్క్ తీసుకోవాలి. రిస్కులు మళ్ళీ రకరకాలు ఉంటాయి. ఒకటి సాహసం చేయాలి అంటే విపరీతమైన రిస్క్ తీసుకునే వాళ్ళు అయితే గ్రాండ్ సక్సెస్ వస్తుందండి, లేకపోతే గ్రాండ్ ఫెయిల్యూర్ ఉంటుంది అనమాట. గ్రాండ్ సక్సెస్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేయగలిగిన వాళ్ళు అంతే గ్రాండ్ ఫెయిల్యూర్ వస్తే డిప్ అయిపోతే నువ్వు తట్టుకుని నిలబడగలిగే శక్తి నీకు ఉండాలి. అప్పుడప్పుడు తీసుకునేవి ఈ పెద్ద పెద్ద సాహసాలు అనమాట. డేంజర్ జోన్లోకి వెళ్ళినా సరే తట్టుకోవాలి శక్తి ఉన్నప్పుడు 6 నెలలకో సంవత్సరానికి వస్తాయి. ఎందుకంటే ఇంతంత పెద్ద రిస్క్ తీసుకున్నప్పుడు రివార్డ్ కూడా అంతే ఉంటుంది, మరి ఫెయిల్యూర్ కూడా అంతే ఉంటుంది అనమాట. ఇటువంటివి జాగ్రత్తగా ఉండాలి. నీకు రిస్క్ ఎపిటైట్ ఉన్నప్పుడు 6 నెలలకో సంవత్సరానికో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఈ సాహసం చేయరే డెమకారా కుమార్ లభించే లాంటివి చేసుకోవాలి. మరి ఏ రిస్క్ ఎప్పుడు తీసుకోవచ్చు? క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు. అంటే ఈ రిస్క్ తీసుకుంటే ఇంత రివార్డు వస్తుంది, ఒకవేళ ఫెయిల్ అవుతే ఎంత నష్టం అవుతుంది, కాబట్టి నష్టానికి నేను సహించగలను అనుకున్నప్పుడు క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు. ఎవరైనా సరే క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటే it is called as entrepreneur. Enter plus అంటే టేకింగ్ రిస్క్ అని అర్థం. ఎంటర్ప్రెన్యూర్ అంటే do something అని అర్థం. ఎంటర్ప్రెన్యూర్ అంటే టేకింగ్ రిస్క్ అని. సాహసం చేయడం అంటే పెద్ద పెద్ద రిస్క్లని కాదు. ఎంతో కొంత రిస్క్ తీసుకున్నవాడే బిజినెస్ మ్యాన్, ఎంతో కొంత రిస్క్ తీసుకున్నవాడే వాణిజ్యవేత్త, ఎంతో కొంత రిస్క్ తీసుకున్నవాడే ఇండస్ట్రియలిస్ట్ అనమాట. అది క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటే. అందుచేత ఏంటంటే రిస్క్ ఎపిటైట్ని బట్టి రిస్క్ తీసుకోవాలి. ఎంత రిస్క్ తీసుకోవడానికి తగినట్టుగా ఉందో అంత లెవెల్ రాడికలిజం వస్తుంది, అంత లెవెల్ రెవల్యూషనరీ సక్సెస్ వస్తుంది, అంతే ఫెయిల్యూర్ కూడా వస్తుంది. కాబట్టి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు తట్టుకుని సక్సెస్ వచ్చినప్పుడు ఇంకా అద్భుతాలు చేయగల శక్తి ఉండాలంటే రిస్క్ తీసుకోవడం అనేది నేర్చుకోవాలి. భయపడకుండా ముందు చూపుతో ముందుకెళ్ళాలి. ఈ 9 లక్షణాలు నవ రత్నాలు లాంటి లక్షణాలు అంటే నువ్వు రత్నం అవుతావు, నువ్వు డైమండ్ అవుతావు, నువ్వు 10 మందికి దిశానిర్దేశం చేయగల శక్తి వస్తుంది, నువ్వు 10 మంది దశలను కూడా మార్చేయగలుగుతావు. నీ దృష్టి సృష్టికి కారణమవుతుంది. నువ్వు ఎటువంటి ఆలోచన ఉన్నాయో అటువంటి సృష్టి క్రియేట్ అవుతుంది. నీకు తిరిగే లేదు, అన్స్టాపబుల్ అవుతావు, తగ్గేదే లేదని ముందుకెళ్ళగలుగుతావు. అటువంటి అన్స్టాపబుల్గా ఉండడానికి అటు మహేష్ బాబు రిస్క్ తీసుకుంటాను పైకి వచ్చాడు, ఇప్పుడు అల్లు అర్జున్ కూడా రిస్క్ తీసుకుంటే పైకి వచ్చాడు, అటు ఎన్టీ రామారావు కూడా రిస్క్ తీసుకుంటాను పైకి వచ్చాడు. ఎవరైనా సరే రిస్క్ లేకుండా ఉంటే అవి చిన్న తరహా ప్రాజెక్టులు అవుతాయి. బాహుబలి మరి రాజమౌళిని రిస్క్ తీసుకున్నప్పుడు అతను రిస్క్ తీసుకోవడానికి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా రిస్క్ అండి. ఏమైనా సరే నువ్వు గొప్పవాడు అవ్వాలంటే ఈ 9 ప్రిన్సిపల్స్ నువ్వు అడాప్ట్ చేసుకుని సక్సెస్ సాధించాలని నేను కోరుకుంటున్నాను. Sky is our limit. ఆకాశం నీ వద్దర అవకాశాన్ని పడవద్దు. ఈ 9 స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, నచ్చితే నచ్చిందని కామెంట్ బాక్స్లో రాయండి. మీకు ఏదైనా డౌట్ వస్తే అది రాయండి. ఏదైనా కొత్త వీడియో కావాలంటే అది కూడా రాయండి. సరదాగా హుషారుగా ఆనందంగా సక్సెస్ అయిపోదాం అందరం, మీరందరూ కూడా. ఓకే, ఇది మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి, ఇంకా లేట్ చేయకండి. ఆల్రెడీ మీరు చేసేసారు అనుకోండి, మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, రిలేటివ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మరి నేను కష్టపడాలంటే, నాకు ఇష్టంగా ఉండాలంటే, వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి తీరాలి. ఎందుకంటే ఇది మీతో ఆగకూడదు కదా, ఇది ఒక ఉద్యమంగా అందరికీ ఉపయోగపడాలి. ఓకే, ఇది మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.